అన్నయ్య.
ఓహో, ఇన్స్పెక్టర్ గారా, మీ హోదా చూపించటానికే వచ్చారా?
నేను ఇప్పుడు ఇన్స్పెక్టర్గా రాలేదన్నయ్యా, నీ తమ్ముడుగానే వచ్చాను. ఈ కూనీలకి దొంగతనాలకి కారణమైన బందిపోటు దొంగల రహస్యాన్ని నువ్వెందుకో దాచి పోలీస్ పనికి చాలా ఇబ్బంది కలిగిస్తున్నావు. ఈ కూనీ కానీ దొంగతనం కానీ నువ్వు చేయలేదని నాకు బాగా తెలుసు అన్నయ్య.
ఏమిటి దౌర్జన్యం?
నిజాన్ని తెలుసుకునే నిరంతర దీక్షలో ఎందరో అమాయక జీవులు అన్యాయంగా ఆపదల్లో పడతారు. ఆ అమాయకులను రక్షించి దుర్మార్గుల్ని శిక్షించడమే మా జీవిత లక్ష్యం. ఆ లక్ష్యం సాధిస్తానని వదిలికి మాటిచ్చాను. ఆఖరిసారిగా అడుగుతున్నాను, చెప్పన్నయ్యా, ఆ బందిపోటు దొంగలకు నీకు ఏం సంబంధం?
ఏ సంబంధం లేదు.
ఏది నీ తమ్ముడి చేతిలో చేయవేసి ఆ మాట చెప్పు.
ఇన్స్పెక్టర్గా నిరూపించలేని నేరాన్ని తమ్ముడిగా నా చేత ఒప్పిద్దామనుకున్నావా?
అన్నయ్య, నువ్వు సరిగా అర్థం చేసుకోవడం లేదు. తండ్రి లేని లోటు లేకుండా చిన్నప్పటి నుంచి నన్ను పెంచి విద్యాబుద్ధులు చెప్పించి బిఏ వరకు చదివించింది ఎవరు? నువ్వు. ప్రజాక్షేమం, ప్రజాసేవ జీవిత లక్ష్యంగా గల ఈ పోలీసు ఉద్యోగంలో నన్ను చేర్పించింది ఎవరు? నువ్వు. ఈనాడు నా చేత అన్యాయంగా ఒక అమాయక జీవిని చేతికి బేడీలు వేయించి జైల్లో పెట్టించింది ఎవరు? నువ్వు. ఇదంతా నీ మూలంగానే జరిగింది. నిజాన్ని దాచిపెట్టి నీ వారినంతటినీ నరకయాతన పెడుతున్నావు. అన్నయ్య, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఇప్పటికైనా నిజం చెప్పనయ్యా. నా కోసం కాకపోయినా వదిన కోసం, రాధ కోసమైనా నిజం చెప్పన్నయ్యా. అన్నయ్య, అన్నయ్య,
తమ్ముడు మోహన్, ఈ ఉద్యోగం వదిలేసి నా మాట విని ఈ పని మానేసి ఎక్కడికైనా వెళ్ళిపో మోహన్, పారిపో మోహన్, పారిపో.
నేను రిక్షారాముడు తమ్ముణ్ణి. జయమ్ము నిశ్చయమ్మురా, భయమ్ము లేదురా, జంకు బంకు లేక ముందు సాగిపోమ్మురా అనే సూత్రాన్ని నువ్వే నాకు ఉగ్గుపాలతో నేర్పావు. నేను ఈ ఉద్యోగం వదలను. ఆ దొంగల ముఖం అంతు చూసేదాకా నా ప్రయత్నం వదలను. ఆ రోజు నీ రిక్షా ఎక్కింది ఎవరు?
నాకు తెలియదు,
ఎక్కడెక్కారు?
నాకు తెలియదు,
నేను పిస్తోల్తో ఎందుకు కాల్చారు?
నాకు తెలియదు.
దెబ్బతిన్న తర్వాత ఏం జరిగింది నీకు తెలియదు. నిన్ను వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారు నీకు తెలియదు. నీ రిక్షా ఎక్కడ దొరికింది
అది అందరికీ తెలుసు. బంజారీ కొండల దగ్గర లోయల్లో.
Thanks, అదే నాకు కావాల్సింది. అక్కడికే మీరు వెళ్ళారు, అక్కడే నీ ఘర్షణ జరిగింది, అక్కడే నువ్వు దెబ్బతిని పడిపోయావు, అక్కడే నీ రిక్షా దొరికింది కనుక అదే వాళ్ళు ఉండేది. వస్తాను మళ్ళా.
వాళ్ళు తెగించే హంతకులు, నా మాట విను.
కాల్చేస్తే నేను కాల్చేస్తాను.
ఎక్కడి నుంచి ఇంత అర్థం చూస్తున్నావు? రాణి ఎక్కడికి వెళ్ళిందో నీకైనా తెలుసా? రాణి నిన్నే అడుగుతున్నది. రాణి ఇంట్లో కనిపించడం లేదు. కనిపించడం లేదు? అయితే ఇది ఆ మోహన్ గారి పని. వాడి సంగతి నేను తేలుస్తాను. ఎవరు? మోహన.
నా మీద చేయి వేశావంటే నా శవమే నీకు దక్కుతుంది. జాగ్రత్త రాక్షసుడా.
రాక్షస వివాహం నీకు ఇష్టం లేకపోతే శాస్త్ర ప్రకారంగానే పెళ్లి చేసుకున్నాం. ఏమంటావు?
నీ మనిషివా పశువా?
రాణి, చాలించు నీ సరసం. సాహసించి సింహం ఉండే గోలకు జొరబడ్డావు. ఎత్తు వేసి మమ్మల్ని చిత్రియాలని వచ్చావు. మా రహస్యం తెలుసుకున్న నిన్ను ఊరికే వదిలేస్తాం అనుకున్నావా? అట్టే పెట్టి చేయకుండా గుట్టుగా నన్ను పెళ్లి చేసుకుని హాయిగా కాపురం చేయి. కాదంటావా? ఖబర్దార్.
హలో,
నువ్వా
ఆ మోహన్ గారి సంగతి ఏం తెలిసిందా?
మోహన్ గారేనా? సందు చూసుకుని మీ రాణిని ఎక్కడికో తీసుకు పారిపోయాడు.
రాణి తీసుకు పారిపోయారా? మీ అన్నంతా జరిగింది చూసారా? పెళ్లి ఆటంకం జరిగిందన్న కోపంతో ఆ మోహన్ గారే రాణిని తీసుకు పారిపోయాడు. ఇదంతా మీరిచ్చిన లోకమే.
నీకు ఇదంతా ఎలా తెలిసింది?
ఫోన్లో మాట్లాడి తెలుసుకున్నాను.
ఫోన్లోనా? ఎవరితో మాట్లాడావు? నీకు ఇదంతా ఎవరు చెప్పారు? నిన్నే అడుగుతున్నది.
ఎవరైతే మీకెందుకండి, ఒక మిత్రుడు చెప్పాడు.
ఎవడా మిత్రుడని అడుగుతున్నాను.
అదంతా మీకు అనవసరం. ముందు మీ కూతుర్ని కాపాడి మీ పరువు ప్రతిష్టలు కాపాడుకోవడం ఎలాగని ఆలోచించండి కమిషనర్ గారు.
నీవు శృతి మించి రాగానే పడుతున్నావు. ఇక్కడి నుంచి కదలటానికి లేదు. నిన్ను అరెస్ట్ చేస్తున్నా. ఇన్స్పెక్టర్, వెంటనే నలుగురు పోలీసులతో బయలుదేరా. అవును, బంగ్లా.
ఇక్కడ దాకా వచ్చారా? ఏం జరిగింది? నేను మళ్ళీ ఎత్తుకెళ్ళిపోయాడు సార్ గారు. ఎవరు? అది ఆ రౌడీ. ఏ రౌడీ? ఆనాడు జైల్లో సేటు చంపకి దెబ్బెత్తిపోయి వాళ్ళే వాళ్ళే వీళ్ళు మీకు తెలుసు. అదే సార్ గారు, మన తెలివితేటలన్నీ చేతి వేళలో ఉన్నాయి. ఈ వేళతో ఎన్నో సూట్లు, ఎన్నో కోట్లు, ఎన్నో బస్తాలు, ఎన్నో పెద్ద పెద్ద పాకెట్స్ కత్తిరించాను. ఆ వేళ సేటు చంపేసి డబ్బెత్తుకెళ్ళిపోతూ ఈ చేతికి పారిపోయాడు. ఈవేళ నా మళ్ళీ ఎత్తుకెళ్ళిపోతూ నా చేతికి పారిపోయారు. ఆ నొప్పి ఈ నొప్పి, అదే కాలు ఇదో తోడు కనుక వాళ్ళే వీళ్ళు సార్ గారు. మరి ఇంకా చూస్తావా? నేను చూస్తాను సార్ గారు, మీరే నాకు చూస్తున్నారు. రండి త్వరగా.
నువ్వు నా రాణి అయ్యావంటే నిన్ను మహారాణిని చేస్తాను. హాయ్ హాయ్, అలా బెట్టు చేయడంలోనే ఉంది ఆడదాని అందమంతా. నేను వెంటనే పెళ్ళాడదలుచుకున్నాను, ఏమంటావు?
అదేమిటి బాస్, వెంటనే చేసేసుకోమంటాను.
పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లన్నీ వెంటనే చేసి.
ఓకే బాస్. ఏం ఏర్పాట్లు బాస్?
అబ్బేరా బాజా బాజంతులు ఎక్సెట్రా.
వాళ్ళంతా ఎందుకు బాస్, గ్రామ్ఫోన్ రికార్డ్స్ వేస్తే భలే గమ్మత్తుగా ఉంటుంది బాస్.
పోనీ మంత్రాలు చదవడానికైనా ఒక బ్రాహ్మణ్ పెట్టండి. వెళ్ళండి. కుమారుస్తున్నారు. సమయానికి వీడొకట. సరే రాని.
మా నాన్నగారికి నాకు పెద్ద గొడవ జరిగిపోయింది. మనుషురాలు వచ్చేసింది.
అయితే నీతో మాకు అవసరం తీరిపోయిందనమాట.
ఏమన్నా?
ఏం లేదు, ఇప్పుడు వస్తాను, ఇక్కడే ఉండు. నోరు మూసుకొని పడండి బామ్మర్ది.
మీరా బాబు ఇంత అర్ధరాత్రిలో వచ్చారు? రండి కూర్చోండి బాబు.
కూర్చోడానికి అవకాశం లేదు.
అదేంటి బాబు అంత దిగులుగా ఉన్నారు? మీ రాణి అబ్బాయి కులాసైనా?
అదేనమ్మా, విషయం అంతా వింటే నువ్వు కూడా బాధపడక తప్పదు. నేను చాలా ఆపదలో ఉన్నాను, నీ సహాయం కోరి వచ్చాను.
మీరు తండ్రి వంటి వారు, ఏం చెయ్యాలో చెప్పండి, తప్పకుండా చేస్తాను.
ఏం చెప్పనమ్మా, రాణి మోహన్ ఉన్నపాటున మాయమయ్యారు.
ఏమిటి?
అవునమ్మా, మోహనే రాణిని ఎక్కడికో తీసుకువెళ్లాడని పుకార్లు కూడా బయలుదేరాయి.
మోహన భగవంతుడా, మళ్ళీ ఏంటి పరీక్ష?
నేను ఇది నమ్మలేదు, కానీ వాళ్ళిద్దరూ దుర్మార్గుల చేతుల్లో చిక్కుపడ్డారని అనుమానం. ఏమైపోయారు, ఏ ఆపదలో చిక్కుపడ్డారో నేను తల్లడిల్లిపోతున్నాను.
అయ్యయ్యో, ఇప్పుడు నన్ను ఏం చేయమన్నారో చెప్పండి బాబు.
ఆ వివరాలన్నీ మీకు దారిలో చెప్తాను. కారు బయటుంది, మనం ఒక్క నిమిషం కూడా వ్యర్థం చేయకూడదు. రామ్మా, త్వరగా.
పదండి బాబు.
బాబు బాబు బాబు, లక్ష్మి, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఈ స్థితిలో ఇక్కడికి రాక మరి ఇంకెక్కడికి వెళ్ళమన్నారు?
ఏం జరిగింది లక్ష్మి?
మోహన్ పెద్ద ఆపదలో చిక్కుకున్నాడండి.
మోహన్ ఆపద?
అవును, ఆ దొంగలు మోహన్ని రాణిని కూడా మాయం చేశారు.
దొంగల? ఎప్పుడు లక్ష్మి?
రాత్రి.
రాత్రి దొంగలు మాయం చేశారు, నా తమ్ముని మాయం చేశారు. వాడి కర్మ, వాళ్ళు మహా దుర్మార్గులని, వాళ్ళ జోలికి ఎల్లవద్దని నెత్తికొట్టుకు చెప్పారు. నా మాట వింటేనే వాడు.
ఎలా వింటాడు? మీ తమ్ముడేగా, మీ ముందు పెట్టిన మీరే గాని నా మాట ఎవరు వింటారు?
అయితే పోలీసులు ఇంకా వాళ్ళ దారి తెలుసుకోలే లేదా?
దొంగల జాడలు తెలిసిన మీరు కూడా మాట్లాడకుండా ఊరుకుంటే ఎవరి మటుకు ఎలా తెలుసుకుంటారు? నా మాట వినండి, ఇప్పుడైనా జరిగినంతా అధికారులకు చెప్పండి. ఆ పసి వాళ్ళని కాపాడే అవకాశం పోలీసులకు కలిగించండి. నా మాట వినండి.
నీకు తెలియదు లక్ష్మి, ఆ నీచులు చెలగాటం ఆడితే నీకు నీ బిడ్డలకు చావు తప్పదు లక్ష్మి, చావు తప్పదు.
పుట్టిన వాళ్ళకి ఎప్పటికైనా చావు తప్పదు. మీ పెళ్ళాం బిడ్డల మీద మమకారంతో నిజాన్ని కప్పుపుచ్చి అన్యాయాన్ని అధర్మాన్ని విచ్చలవిడిగా తిరగనిస్తారా? తోబుట్టిన వారికంటే మీకు ఆప్తులు మరెవరున్నారండి? ఒకే రక్తాన్ని పంచుపుట్టిన మీ తమ్ముడి రక్తాన్ని లంచమిచ్చి మమ్మల్ని రక్షిస్తారా? మరణ సమయంలో మీ అమ్మగారికి ఇచ్చిన మాట ఇదేనా? ఇదేనా?
నా తమ్ముణ్ణి పెంచి పెద్దవాణ్ణి చేసి నాన్నగారంతటి వాణ్ణి చేసే బాధ్యత నాదమ్మా.
మాట్లాడరేమండి? మీరంత స్వార్థపరమని నాకు తెలియదు. ఇంత పిరికివారని కూడా నేను అనుకోలేదు.
లక్ష్మి!
చిన్నమ్మా, ఏమిటి ఆలస్యం? రాణికి ఇంకా భోజనం తీసుకెళ్ళాలా?
వస్తున్నానండి.
చిల్లి, ఈ చేత్తో నాకు కూడా వడ్డిద్దాం.
చాలే, ఏడా పొలం లేకుండా.
ఇదే సరసం, నీ వంటలాగానే ఉంది నీ సరసం కూడాను.